జంక్ ఫుడ్స్ తింటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందని పెద్దపల్లి ఏసీపీ గజ్జు కృష్ణ అన్నారు. పెద్దపల్లిలో ఫాస్ట్ ఫుడ్ కల్చర్ తక్కువగా ఉందని తెలిపారు. పిల్లలు జంక్ ఫుడ్స్ కు అలవాటు పడకుండా చూసుకోవాలని సూచించారు. పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్ లో గల క్రీసెంట్ హై స్కూల్లో మంగళవారం ఫ్లేవర్స్ పిస్టా ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఏసీపీ గజ్జు కృష్ణ, ప్రత్యేక అతిథులుగా పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్, కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్ హాజరయ్యారు. అతిథులకు విద్యార్థిని విద్యార్థులు మేళ తాళాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పలు రకాల వంటలను ప్రదర్శించారు. స్టాల్స్ ఏర్పాటు చేసి విక్రయించారు. అతిథులు విద్యార్థులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఆసక్తిగా పరిశీలించారు. విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన వంటల రుచులు చూసి అభినందించారు. ఈ సందర్భంగా ఏసీపీ గజ్జు కృష్ణ మాట్లాడుతూ మనం తినేది ఫుడ్ కాదని అన్నారు. తిండి తింటే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న మహాకవి గురజాడ మాటలను గుర్తు చేశారు. పిల్లలు జంక్ ఫుడ్స్ కు అలవాటు పడ్డారని అన్నారు. పెద్దపల్లిలో ఫాస్ట్ ఫుడ్ కల్చర్ తక్కువగా ఉందని తెలిపారు. జంక్ ఫుడ్స్ తింటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందన్నారు. పిల్లలను జంక్ ఫుడ్స్ తినవద్దని, బలవంతం చేయవద్దని, అలవాటు పడకుండా చూసుకోవాలని తెలిపారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిఐ ప్రవీణ్ కుమార్, కాలువ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్, కౌన్సిలర్ తూముల సుభాష్ రావు, క్రీసెంట్ విద్యా సంస్థల managing director Syed Tahabilal, principal T Vijay Kumar, Congress party నాయకులు తాడూరి శ్రీమాన్, సయ్యద్ మస్రత్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఏ క్లాస్ ఇచ్చినావా టిఫిన్? ఏ క్లాస్ నువ్వు? అమ్మ కలిపేసుకో, అమ్మ కలిపేసుకో. సీరియస్ ఓకే కదా?
మనుషులకు మరి తిండి ఉంటేనే కండు ఉంటుంది, కండు ఉంటేనే కష్టపడి పని చేస్తారు. ఎవరైనా ఏదైనా పని చేయాలన్నా కండు ఉండాలి. కండు అంటే ఫుడ్, న్యూట్రిషన్, బలం, ఇమ్యూనిటీ పవర్. ఆ ఇమ్యూనిటీ పవర్ రావాలంటే సరైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలందరూ కూడా నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే, బయట జంక్ ఫుడ్స్కి అలవాటు పడరు. పెద్ద ఎత్తున రాలేదు, పెద్ద పెద్ద what I observe. కాకపోతే నూడిల్స్, మంచూరియాస్, ఎగ్జాక్ట్లీ పానీపూరి అవి ఒకటి. తల్లిదండ్రులు కూడా బలవంతంగా ఆపేయద్దు, అట్లా అని చెప్పి వాటికి అలవాటు పడియద్దు. ఆపేస్తే ప్రమాదం ఏంటంటే దొంగచాటుగా పోయి తింటారు. పోనీ అదే తిన్నారు అనుకోండి, గ్యాస్ట్రోఎంట్రాలజీకి గ్యాస్ట్రోఎంట్రా కడుపు ప్రాబ్లం ఎవరు చూస్తారు? గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. అంటే మన చిన్న పేగు పెద్ద పేగు ఏదైనా ప్రాబ్లం వస్తే చూసే డాక్టర్ పేరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. అతను ఎండోస్కోపీ అని, మళ్ళీ పోతే కొలనోస్కోపీ అని రకరకాల పైపులు వేసి పేగులలో ఏముందో చూసి ఒక్కొక్కసారి క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న పేగులో పెద్ద పేగులో కూడా ఈ మధ్య క్యాన్సర్ అనేది ఇండియాలో కామన్ అయిపోయింది. ఎందుకు కామన్ అయిపోయిందంటే మెయిన్గా మెయిన్ స్మోకింగ్, ఫుడ్, బయట ఫుడ్ తినడం, జంక్ ఫుడ్. ఇప్పుడు బయట ఆయిల్ ఉంటుంది, అందరికీ తెలుసు. మనం ఒకసారి వాడితే ఆయిల్ మనం రెండు స్పూన్లు ఏదైనా కర్రీకి వేసినాం అనుకోండి, మళ్ళీ అదే ఇంకోసారి అది వాడం. కానీ బయట ఇప్పుడు బజ్జీలు చేసినాను, నూడిల్స్ చేస్తున్నాను, మీరన్న పానీపూరి అతను, ఇంకోటి మంచూరియా చేసే అతను, ఆయిల్ చాలాసార్లు మరిగి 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 ఉంటుంది. ఎప్పుడైతే వన్స్ ఆయిల్ సాచురేటెడ్ పాయింట్ వచ్చిందో తర్వాత వాడకూడదు దాన్ని. ఆ సాచురేషన్ పాయింట్ అనేది ఒకసారి అంటే హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత వచ్చేస్తుంది. ఇక నంబర్ ఆఫ్ టైమ్స్ మరిగిన ఆయిల్ తింటే హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ వస్తుంది. పిల్లలు, నా రిక్వెస్ట్, మీరు ఎవరు కూడా అటువంటి వాటికి పోవద్దు. ఎప్పుడైనా తింటే అట్లా జస్ట్ టచ్ చేయాలి, అంటే నోరు లబలబ అంటుంది అప్పుడప్పుడు అన్నప్పుడు జస్ట్ టచ్ చేసి వదిలేయాలి. తయారు చేసి ఓపికగా పిల్లల కోసం తల్లులు కష్టపడ్డ ఆయనకుండే కష్టం. శ్రీశ్రీ అంటాడు, తాజ్మహల్ రాళ్ళెత్తిన కూలీలు ఎవరైనా అడుగుతాడు మహాకవి శ్రీశ్రీ. అట్లా ఈ పిల్లలు వచ్చి ఇక్కడ సంబరపడతా అంటారు. ఇప్పుడు నాది బాగుంది, నిన్న మా మా టీచర్ లేదా మా సారు ఏసీపీ గారు నిన్న నా వంట నేను తీసుకొచ్చిన వంట మెచ్చుకున్నప్పుడు, కానీ ఆ వంట వండిన తల్లులందరికీ మరొకసారి చేతి.